Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం buddala podi తయారు చేద్దామండి. రాయలసీమలో ఎంతో ఇష్టంగా తింటారండి ఈ buddala podi అనేది. ఆ buddala podi ఎలా చేయాలని చూపిస్తాను. చాలామంది కొద్దిగా పొడిగా అట్లా చేస్తారు కదా, నేను చేసే విధంగా చేస్తే చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. ట్రై చేసి చూడండి. దానికోసం వచ్చేసి ఫస్ట్ ఒక కప్పు బుడ్డలు తీసుకున్నాను. నెక్స్ట్ ఎల్లిపాయలు అండి, ఒక 10 ఎల్లిపాయలు తీసుకోండి. పెద్దవి తీసుకున్న 10, చిన్నవి అయితే 15 ఎల్లిపాయలు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రాళ్ళ ఉప్పే తీసుకోండి, మెత్తది తీసుకోవద్దు, రాళ్ళ ఉప్పు తీసుకోండి. స్టోన్ ఉప్పు వేస్తేనే buddala podi టేస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ కారము. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక జార్ తీసుకోండి, ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకోండి ఏదన్నా, ఎందుకంటే దీనిలో వేస్తే నిల్వ ఉంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుందండి. ఇందులో వేసుకుంటే ఫస్ట్ మనం బుడ్డల్ని వేయించుకుందాము. చూడండి, ఇలా బాణలో వేసి వేయించుకుందాము. ఎక్కువ బ్లాక్ కానివ్వద్దండి, చూపిస్తాను ఎలా వేయించాలనేది కూడా. బుడ్డలు అనేది హై ఫ్లేమ్లో వేయించొద్దండి, ఎప్పుడైనా మీడియం సిమ్ మధ్యలో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్ వేస్తే ఏమవుతుందంటే పైన బ్లాక్ అయిపోతుంది, లోపల అనేది బుడ్డలు పచ్చిగానే ఉంటాయి అలాగే. కాబట్టి మీడియంకి హై సిమ్కి వచ్చేసి మధ్యలో వేయించుకున్నాం బుడ్డలు. చూడండి, బుడ్డలు అనేవి వేగిపోయాయి. వీటిని వచ్చేసి పక్కకు తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి బుడ్డలండి చల్లారిపోయిన తర్వాత నేనేం పొట్టు తీయడం లేదండి, మేము అప్పుడు పొట్టు తీయం బుడ్డలు అనేది ఇలాగే వేసేస్తాము. మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేద్దాం ఇవి. నెక్స్ట్ ఉప్పు అండి, తర్వాత కారము. ఇలా వేసిన తర్వాత పూర్తి మెత్తగా పట్టదండి, జస్ట్ వచ్చేసి 2 సార్లు అలా క్రష్ చేయండి సరిపోతుంది. చూపిస్తే ఎలా అనేది చూడండి. ఇలా నేనైతే మెత్తగా ఏం పట్టలేదు చూడండి, పూర్తి వడకలే ఉన్నాయండి. జస్ట్ ఒక రౌండ్ అలా అన్నాను. ఇందులో వచ్చేసి ఇప్పుడు ఎల్లిపాయలన్నీ మనం ఒలిచిపెట్టుకున్న ఎల్లిపాయలు వచ్చేసి ఇందులో వేసేసి ఇప్పుడు జస్ట్ 2 రౌండ్స్ అలా అనండి. మిక్సీ అనేది వెనక్కి బ్లెండ్ చేయాలి, 2 రౌండ్స్ అలా అంటే సరిపోతుంది. చూపిస్తాను చూడండి, జస్ట్ 2 రౌండ్స్ అలా అన్నందుకు ఇలా ఉంది. అక్కడక్కడ ఎల్లిపాయలు ఉన్నాయండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఫ్రంట్ సైడ్ వచ్చేసి జస్ట్ ఒక అలా ఒక రౌండ్ తిప్పేసి ఆఫ్ చేసేద్దాము, సరిపోతుంది. చూడండి, ఇలా అయితే ఉంది. ఇలా చిన్నగా బ్లెండ్ చేసుకుంటూ పట్టాలండి, ఒకటేసారి డైరెక్ట్గా పట్టకూడదు, కొద్ది కొద్ది మనం బ్లెండ్ చేసుకుంటూ పట్టాలి. చూడండి ఇలా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఇలా వస్తే ముద్ద ముద్దగా వస్తే buddala podi అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని వచ్చేసి ఈ buddala podi వచ్చేసి ఇప్పుడు ఈ గాజు జార్లో పెట్టి పెట్టుకుందాము, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ buddala podi హీట్ మీద అలాగే పెట్టకూడదు, కొద్దిగా చల్లారిన తర్వాత పెట్టాలి మనము. హీట్ మీద పెడితే చెమ్మ అనేది వస్తుంది కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నెలైనా వస్తుందండి. చూడండి, చల్లారిన తర్వాత పెట్టేసేయండి. చూడండి, ముద్ద ముద్దగా వచ్చింది buddala podi అనేది, చాలా ముద్దగా వచ్చిందండి. ఇలా ఉంటే చాలా బాగుంటుంది.
మనం మిక్సీలో పట్టేటప్పుడు చెక్ చేసుకుంటూ పట్టాలండి, ఒకేసారి బ్లెండ్ చేయొద్దండి. ఇప్పుడు జస్ట్ ఒక రౌండ్ అనేసి ఆఫ్ చేసేసేది, మళ్ళీ అలా తిప్పేసుకుంటూ మనం పట్టేసుకోవాలి. ఇలా ఉడకలు ఉడకలు వస్తుంది, బాగుంటుందండి. కొద్ది మెత్తగా అయితే బాగుండదు. మనం ఎక్కడికైనా జర్నీలో వెళ్ళేటప్పుడు ఇలా స్టోర్ చేసుకుని వెళ్తే చాలా బాగుంటుంది, టేస్ట్ తగ్గదు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవండి. నమస్తే.